సర్వకాల సర్వావస్థలయందు సజీవుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు తండ్రి దైవ సేవకుల నిమిత్తమై మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. ఎంతోమంది దైవ సేవకులు ప్రభ ఎన్నో కష్టాలు నష్టాల మధ్యన అనారోగ్యంతో ఆర్థిక ఇబ్బందులతో నా తండ్రి నీ పరిచర్య చేస్తున్నారు ప్రభ. అటువంటి వారిని అందరినీ దయచేసి కనికరించండి. అటువంటి వారిపైన మీ కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. అపారమైనటువంటి మీ ప్రేమ, మీ దయ ఆ దైవ సేవకుల మీద కుమ్మరించండి స్వామి. వారి కుటుంబాలలో అవసరాలు తీర్చండి. వారు చేస్తున్నటువంటి శ్రేష్టమైన పరిచర్య దినదినము అభివృద్ధి పొందుటకు, అనేకుల్ని మీ వద్దకు నడిపించటానికి ఒక్కొక్కరిని మీరు బలపరచుమని ప్రార్థిస్తున్నాను. మీ నామమే మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 13వ తారీఖు 2024 శుక్రవారం. డిసెంబర్ మాసం 13వ తారీఖు 2024 శుక్రవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 11వ అధ్యాయము. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ హెబ్రోనులో నుండి దావీదు వద్దకు కూడి వచ్చి, చిత్తగించుము, మేము నీకు ఎముకనంటిన వారము, రక్త సంబంధులము. ఇంతకుముందు సౌలు రాజయ్యున్నప్పుడు నీవు ఇశ్రాయేలీయులను నడిపించువాడవై ఉంటివి. నా జనులకు ఇశ్రాయేలీయులను నీవు ఏలి వారి మీద అధిపతిగా నుందువని నీ దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చెను అని మనవి చేసిరి. దావీదు హెబ్రోనులో ఉన్నాడు. హెబ్రోను అంటే సహవాసమని అర్థం. ఇప్పుడు సౌలు మరణం తర్వాత ఇజ్రాయేలీలు ఓడిపోయాక ఇజ్రాయేలీలు అందరూ హెబ్రోనులో ఉండు దావీదుకు దగ్గరికి వచ్చి విన్నవించుకుంటున్నారు, నీకు ఎముకనంటిన వారం, రక్త సంబంధులమని. ఈ విషయాన్ని కాస్త మనము ఆలోచించాలి. దావీదు అనగా ప్రేమించబడినవాడు అని అర్థం. ప్రియులారా, ఈ ప్రేమించబడినవాడు ఎవరంటే యేసు ప్రభుల వారు. ప్రపంచంలో ప్రభుని ప్రేమించబడినది యేసు ప్రభుల వారు ఒక్కరే, అంటే తండ్రి చేత ప్రేమించబడినవాడు. ఈ రోజున ప్రభు పిల్లలైన మన జీవితాలలో మనము దావీదుకి అనగా దేవునికి రక్త సంబంధులం, దేవునికి ఎముకనంటిన వారం. అనగా ప్రభు తన ప్రశస్తమైన రక్తమును కార్చి మనల్ని కడిగి పవిత్రపరిచాడు. కాబట్టి ప్రభుకు మనము రక్త సంబంధీకులం. ప్రభు మనకు రాజై ఉన్నాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ఆయనే మనకు తండ్రి, ఆయనే మన రక్షకుడు, ఆయనే మన విమోచకుడు, ఆయనే మనకు రాజు. కృపగల దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ప్రత్యేకింపబడిన వంశమును, రాజులైన యాజక సమూహమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ కృపగల దేవుని పిల్లలంగా మన జీవితాలలో మనము ఓడిపోయినప్పుడు, మన జీవితాలలో దేవుని మాట వినకుండా చెడిపోయినప్పుడు తిరిగి దేవుని మనము కలుసుకునే విధానం. ఇశ్రాయేలీయులందరూ హెబ్రోనుకు వచ్చారు. అంటే దాని అర్థం సహవాసము అనే ప్రదేశానికి. అక్కడ దావీదు ఉన్నారు. వాళ్ళు అంటున్నారు, మేము నీకు ఎముకనంటిన వారం, రక్త సంబంధికులము అనని. ఇంతకు ముందు సౌలు రాజై ఉన్నప్పుడు నీవు ఇశ్రాయేలీయులను నడిపించువాడవయ్యుంటివి. నా జనులకు ఇశ్రాయేలీయులను నీవు ఏలి వారి మీద అధిపతిగా ఉందువని నీ దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చెను అని మనవి చేసిరి. ప్రియులారా, తరువాత ఇశ్రాయేలీయుల పెద్దలందరూ హెబ్రోనులోనున్న రాజునొద్దకు రాగా దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిని వారితో నిబంధన చేసెను. అప్పుడు వారు సమూయేలు ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారము దావీదును ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకము చేసిరి. తరువాత దావీదును ఇశ్రాయేలీయులందరూ యెరూషలేము అనబడిన యెబూసునకు పోయిరి. ఆ దేశవాసులైన యెబూసీయులు అచ్చట ఉండిరి. అప్పుడు నీవు వీని యందు ప్రవేశింపకూడదని యెబూసు కాపురస్తులు దావీదుతో అనగా, దావీదు దావీదు పట్టణమనబడిన సీయోను కోటను పట్టుకొనెను. ఎవడు మొదట యెబూసీయులను హతము చేయునో వాడు ముఖ్యుడను సైన్యాధిపతియు నగు నని దావీదు సెలవీయగా, సెరూయా కుమారుడైన యోవాబు అందరికంటే ముందుగా ఎక్కి ఆ ఆధిపత్యమును పొందెను. తరువాత దావీదు ఆ కోట యందు నివాసము చేసినందున దానికి దావీదుపురమను పేరు కలిగెను. దావీదు మిల్లో మొదలుకొని చుట్టూను పట్టణమును కట్టించాడు. యోవాబు పట్టణములో మిగిలిన భాగములను బాగుచేశాడు. సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడే ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడగుచుండెను. ఇశ్రాయేలీయులందరూ దావీదుతో పాటు అతనికి అభిషేకం చేసి వారు యెరూషలేము అనబడిన యెబూసుకు పోయిరి. యెబూసు అను మాటకు అణగద్రొక్కబడిన అని అర్థం. ఆ దేశవాసులైన యెబూసీయులు అచ్చట ఉండిరి, అనగా అణగద్రొక్కబడిన వారు అని. యెబూసు అనబడిన యెరూషలేమునకు అని రాయబడింది. అంటే దాని అర్థం యెరూషలేము అణగదొక్కబడినది అని అర్థం. ప్రియులారా, ఒకప్పుడు యెరూషలేం అంటే ఎంతో ప్రశస్తమైన పట్టణమని, దేవుని మందిరం అక్కడ ఉందని, దేవుని మందిరంలో దేవునికి ప్రతిరూపములైన ఉపకరణాలు అక్కడ ఉన్నాయని, ధర్మశాస్త్రం ఉందని, బలిపీఠం ఉందని, ధర్మశాస్త్రోపదేశకులు ఉన్నారని ఎన్నో ఉన్నాయి. అటువంటిది శత్రువుల చేత అణగద్రొక్కబడిన ప్రదేశంగా మారిపోయాది. అందుకే దాన్ని యెబూసీయులు అంటే అణగద్రొక్కబడిన ప్రదేశమని అర్థం. కాబట్టి అక్కడికి వెళ్ళారు. అక్కడి వారు దావీదుని రానివ్వలేదు. ప్రియులరా, రానీకపోగా దావీదు ఒక ప్రకటన చేశాడు. యెబూసు కాపురస్తులు దావీదును రానీయకపోయేసరికి సీయోను కోటను పట్టుకొనెను. ఎవడు మొదట యెబూసీయులను హతము చేయునో వాడు ముఖ్యుడును సైన్యాధిపతి అగునని దావీదు సెలవీయగా, సెరూయా కుమారుడైన యోవాబు అందరికంటే ముందుగా ఎక్కి ఆ ఆధిపత్యము పొందెను. తరువాత దావీదు ఆ కోట యందు నివాసము చేసినందున దానికి దావీదు పురమను పేరు కలిగెను. దావీదు మిల్లో మొదలుకొని చుట్టూను పట్టణములు కట్టించాడు. యోవాబు పట్టణములో మిగిలిన భాగములను బాగు చేశాడు. సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడగుచుండెను. ప్రియులారా, దావీదుకి దేవుడు తోడై ఉన్న కారణాన అంతకంతకు అతడు అధికుడవుతూ వచ్చాడు. సౌలుకి దేవుడు తోడుగా లేని కారణాన అంతకంతకు అతడు అధముడుగా మారుతూ వచ్చాడు.
ఆఖరికి తాను తన కుటుంబీకులందరూ ఒక్క పర్యాయంగా చనిపోయారు, హతులైపోయారు. దైవ జనాంగమా, ఈ రోజున ప్రభు పిల్లలైన మనము గమనించవలసిన విషయం, సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మాటకు విధేయత చూపెట్టి జీవించినట్లయితే దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనకు తోడై ఉంటే అంతకంతకు మనము వృద్ధి చెందుతూ వస్తాం. అన్ని విషయాలలో కూడా వృద్ధి చెందడం అంటే ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను, ఆర్థికంగాను అన్ని విషయాలలో సంతోషము, సమాధానము, నెమ్మది, ఇలాంటి వాటన్నింటిలో కూడా మనం అభివృద్ధి చెందుతూ వస్తాం. ఎందుకంటే ప్రభువు తోడై ఉన్నాడు కనుక. ఈ రాత్రి ఈ ఉదయకాలమందు ఆలోచించవలసిన కార్యం ఏమిటంటే, నీవు అభివృద్ధి చెందుతున్నావా లేక అంతకంతకు నీరసిల్లిపోతున్నావా ఆలోచించాలి. దేవుడు నీకు తోడై ఉండాలి అంటే ఒకటే ఒకటి మార్గం, దేవుని మాటకు విధేయత చూపెట్టడం. ఆ కృప ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు దయచేయును గాక. ఆమెన్, ఆమెన్.